Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 119, verse 108.
నేటి దినము మన ధ్యానం కొరకు 119వ కీర్తన 108వ వచనం నుండి తీసుకొనబడింది.
Accept, I beseech thee, the free will offerings of my mouth, O Lord, and teach me thy judgments.
యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులను నాకు బోధింపుము.
In this verse, the psalmist is pleading the Lord to accept his free will offerings of his mouth.
ఈ వచనంలో ఈ కీర్తనకారుడు నా నోటి స్వేచ్ఛార్పణలు అంగీకరించుము అని దేవుని అడుగుతున్నాడు.
They can be free will offerings of praise,
ఇవి స్తుతి యొక్క స్వేచ్ఛార్పణలు అయి ఉండొచ్చు,
or they will be free will offerings of prayer, etc.
లేదా ప్రార్థనకు సంబంధించిన స్వేచ్ఛార్పణలు కూడా అయి ఉండొచ్చు.
Because in Hebrews 13:15,
ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో
the sacrifice of praise is compared to the fruit of our lips.
ఇక్కడ మన స్తుతి యాగం అనేది మన జిహ్వా ఫలములుగా పోల్చి చెప్పినారు.
And the sacrifice of prayer from our mouth is compared to the calves of our lips in Hosea 14:2.
హోషేయ గ్రంథం 14:2 ప్రకారము మన పెదవులతో చేసే ప్రార్థన అనేటువంటి స్వేచ్ఛార్పణ ఇక్కడ హోషేయ 14:2లో
The calves of our lips.
మన యొక్క పెదవుల అర్పణగా అవి చెప్పబడింది.
These are the spiritual offerings which all Christians must offer to God.
ఇవి ఆత్మ సంబంధమైన అర్పణలు, క్రైస్తవులు అందరూ కూడా దేవునికి అర్పించగలిగేవి.
They must be free will offerings.
ఇవి స్వేచ్ఛార్పణలుగా ఉండాలి.
That is, voluntarily.
అంటే నువ్వు స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా నీవే ఇవ్వాలి.
We must offer them abundantly and cheerfully.
ఎంత సమృద్ధిగాను ఉత్సాహంగా మనము వాటిని అర్పించాలి.
We all know 2 Corinthians 9:7.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయం 7వ వచనం మనందరికీ తెలిసిందే.
The Lord loveth the cheerful giver.
కాబట్టి దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని దేవుడు ప్రేమించును.
So, the idea is that it is not by compulsion that the offering is brought,
ఇక్కడున్న తలంపు ఏమిటిదంటే, నువ్వు తెచ్చిన ఈ అర్పణ బలవంతంగా తీసుకొని రాకూడదు.
but as per the desire of the heart of the one who is offering.
అయితే తన హృదయంలో ఇచ్చయించిన కొలది అతడు అర్పించాలి.
In the context of building the tabernacle in the wilderness,
అరణ్యంలో ప్రత్యక్ష గుడారం నిర్మాణం ఆ యొక్క సందర్భంలో
it is written in Exodus 35:29,
నిర్గమకాండము 35:29లో రాయబడిన మాట,
the children of Israel brought a willing offering unto the Lord, every man and woman, Whose heart made them willing to bring for all manner of work, which the Lord had commanded to be made by the hand of Moses. Exodus 35:29.
నిర్గమకాండం 35వ అధ్యాయం 29వ వచనం. మోషే చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇశ్రాయేలీయులలో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించిన వారందరూ మనోపూర్వకంగా యెహోవాకు అర్పణలను తెచ్చిరి.
Man of God, William Cooper said,
దైవజనుడు విలియం కూపర్ గారు చెప్పిన మాట
there is nothing so small if it come from a good heart.
చూడండి, ఒక మంచి హృదయంతో కానీ వచ్చిందనుకోండి, ఏది కూడా చిన్నదేమి కాదు, అది దేవుడు అంగీకరిస్తాడు.
God will accept it. It may be the widow's mite
అది విధవరాలు తెచ్చిన చిన్న కాసులే కావచ్చు,
or a cup of cold water.
లేదా ఒక కప్పు చల్లని నీళ్ళు కావచ్చు,
Yeah, the praise of our lips.
మన పెదవులతో అర్పించే అర్పణ కానీ స్తుతి.
Although it has no other external oblation joined with it,
ఇక దీనికి మన బాహ్యంగా వేరే విషయం ఏమీ లేకపోయినా దాంతో అది దేవుడు అంగీకరిస్తాడు దాన్ని.
yeah, God will accept. So we can see a similar thing in the building of the tabernacle.
ఇదే మనము ప్రత్యక్ష కూడా నిర్మాణంలో కూడా అదే రకమైనది చూడొచ్చు.
People brought so many things, gold and silver.
ప్రజలు ఎన్నో వస్తువులు తెచ్చినారు, వెండి బంగారం తెచ్చినారు, వాళ్ళు ఇత్తడి తెచ్చినారు,
They brought brass, and they brought blue, purple, scarlet and fine linen,
వాళ్ళు నీలి ఊదా రంగు, నీలి ధూమ్ర రక్తవర్ణము ఇవన్నీ కూడా తెచ్చినారు.
Domra, and goat's hair,
మేక వెంట్రుకలు తెచ్చినారు, అంతేకాకుండా గొర్రె చర్మాలు తెచ్చినారు, అంతేకాకుండా సముద్ర వత్సల తోలు తెచ్చినారు, అంతేకాకుండా వాళ్ళు ఆ తుమ్మ చెక్కను తెచ్చినారు, వారు నూనె తీసుకొని వచ్చినారు, వాళ్ళు మరి ఆ సుగంధ ద్రవ్యాలు తెచ్చినారు,
and ram's skins, and badger's skins, and shittim wood. They brought oil. They brought spices. They brought onyx stones and other stones.
అంతేకాకుండా వాళ్ళు ఆ రాళ్ళు విలువైనటువంటి రాళ్ళను తీసుకొని వచ్చినారు.
And not only that, some of the women brought the mirrors.
అంతేకాదు కొంతమంది స్త్రీలు అద్దములు తీసుకొచ్చినారు, అన్ని అద్భుతమైనటువంటివి తీసుకొని వచ్చినారు.
Wonderful things they brought. To be frank, what is it that we give?
ఇంకా వాస్తవంగా చెప్పాలంటే మనం ఇచ్చేది అసలు ఏమిటిది? అది
Have we anything to give but what which we have received from Him?
చూడండి, మనము ఇవ్వగలిగేది ఏమైనా ఉందా? ఆయన ఇచ్చిన దానిలోది కాకుండా మనదంటే ఏమైనా ఉందా?
Yeah. We have to join our voices with the voice of David, as he said in 1 Chronicles 29:14.
మొదటి దినవృత్తాంతం గ్రంథం 29వ అధ్యాయం 14వ వచనంలో దావీదు చెప్పినట్లుగా దావీదుతో మనం ఏకీభవించి ఆ మాట చెప్పాలి.
What can we give?
మనం ఏమి ఇవ్వగలం? ఏముందని మన దగ్గర?
Whatever we are giving, it is received from the Lord only.
మనము ఆయనకిచ్చేది అంతా కూడా ఆయన యొద్ద నుండి పొందిన దానిలో నుండి కొంత ఇస్తున్నాం.
Many times we say, I have given that, I have given this, I have given the fan, I have given the AC.
చాలాసార్లు మనం అంటాం, నేను దేవునికి ఇది ఇచ్చిన, దేవునికి అది ఇచ్చిన, ఒక ఫ్యాన్ ఇచ్చిన, ఒక ఏసీ ఇచ్చిన అని చెప్పుకుంటాం.
Oh, I have given cement, I have given steel.
నేను సిమెంట్ ఇచ్చినాను, లేకపోతే స్టీల్ ఇచ్చాను అంటాం.
What all we can give to God?
ఏది మన అసలు దేవునికి ఇవ్వడానికి మన దగ్గర ఏముందని?
A great and rich king is telling.
ఒక గొప్ప రాజు, ఎంతో ఐశ్వర్యవంతుడైన రాజు చెప్తున్నాడు.
1 Chronicles 29:14.
మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయం 14వ వచనం.
O Lord, all things are of thee, and of Thine own have we given thee again.
సమస్తమును నీ వలననే కలిగెను కదా, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము.
May this fact humble us.
ఈ సత్యము మన దీనులుగా చేయనుగాక.
When we see the Lord, He is all sufficient
మనము ప్రభువుని చూసినప్పుడు ఆయన మనకు చాలినవాడు.
and stands in need of nothing we can give Him.
చూడండి, మనము
He doesn't need require anything.
ఆయనకి ఏమి అవసరం, మన యొద్ద నుండి ఆయన పొందేది ఏమి అవసరం ఏమి లేదు.
The whole creation is His.
సర్వ సృష్టి ఆయనదే కదా.
As for us, we are poor creatures.
మన మాటకు వస్తే మనం ఎంతో దీనులమైనటువంటి సృష్టి అయి ఉన్నాం.
We are living at His mercy and by His liberality.
ఆయన యొక్క కృప, ఆయన యొక్క దాతృత్వంపై ఆధారపడి జీవిస్తున్నాం.
In one sense, we are dependent on all the rest of His creation.
ఒక విధంగా చెప్పాలంటే మనము ఆయన సృష్టించిన మిగతా సృష్టి అంతటిపైన ఆధారపడి బ్రతుకుతున్నాం.
We are receiving from the sun and moon.
మనం సూర్యుడు, చంద్రుడి నుండి మనం పొందుతున్నాం.
We are receiving from the air, water and the earth.
గాలి, నీరు, భూమి వీటిలో నుండి మనం పొందుతా ఉన్నాం.
We are receiving from the fowls and fishes.
మనము ఆకాశ పక్షులు, సముద్ర చేపలు వాటి నుండి మనం పొందుతున్నాం.
Even we are receiving from the worms of the earth.
మనం ఇంకా ఈ మట్టిలో పురుగుల నుండి కూడా మనం పొందుతా ఉన్నాం.
Yeah, some of them are giving us light.
వాటిలో కొన్ని మనకి వెలుగునిస్తున్నాయి, వాటి కొంత మనకి ఆహారం ఇస్తున్నాయి,
Some of them are giving us meat. Some of them are giving us clothes.
వాటిలో కొన్ని మనకి వస్త్రాలు ఇస్తున్నాయి.
To be frank, we are ultimately beggars.
వాస్తవంగా చెప్పాలంటే మనం చివరిగా చెప్పాలంటే మనం అడుక్కునే వాళ్ళమే.
In such a situation, see what we are having to give unto the Lord.
అలాంటి స్థితిలో దేవునికి ఇవ్వడానికి అంటూ మన దగ్గర ఏముందని?
So these facts must teach how ready we should be to make use of all occasions of thankfulness in spiritual worship.
ఈ సత్యాలు ఆత్మ సంబంధమైన ఆరాధనలో మన సర్వాంగం సర్వాంతం నుండి మనం ఆయన కృతజ్ఞతలు, మనం కలిగిన వాటి అన్నిటి నుండి దేవునికి కృతజ్ఞత చెల్లించడం నేర్చుకోవాలి.
We must be eager to offer these free will offerings of praise and worship.
ఈ స్తుతి ఆరాధన గురించిన స్వేచ్ఛార్పణలు మనము ఆసక్తిగా అర్పించే వారమై ఉండాలి.
Besides our vowed sacrifices,
మనం మొక్కుబడులు చేసుకున్నటువంటి అర్పణలు కాకుండా
there are different types of sacrifices.
వేరు వేరు రకాల అర్పణలు ఉన్నాయి.
There are some vowed sacrifices.
చూడండి, కొన్ని మొక్కుబడి చేసుకున్నటువంటి అర్పణలు ఉన్నాయి.
Some are institutional sacrifices. They are instituted by God.
కొన్ని దేవుడు చెప్పినాడు మనము అర్పించవలసినటువంటి అర్పణల గురించి.
So some are based on our vows.
కొన్ని ఏమో మనం చేసుకున్నటువంటి ప్రమాణాలు లేదా మొక్కుబడిని బట్టి, దేవా నువ్వు నాకు సహాయం చేస్తే నేను ఇది ఇస్తాను, అది మనము మన మొక్కుబడి చేసుకున్నటువంటి అర్పణ.
Lord, if you help me like that, I will give this. That is a vowed sacrifice. If you pass me the <laughs> exam, I will give AC to the church.
నేను పరీక్షలో నన్ను పాస్ చేస్తే మందిరానికి నేను ఏసీ కొనిస్తాను
So something vowing.
అంటే ఇట్లా మనం ఏదో మొక్కుబడి చేసుకున్నట.
Some other things, they are instituted sacrifices.
మరి కొన్ని విషయాలు
See, God has instituted, you are to follow it.
ఇవి దేవుడు పెట్టినటువంటి, మీరు వీటిని అనుసరించాలని చెప్పినాడు ఆయన.
And besides those two things, the free will offerings to God in thankfulness for a special blessing or for a deliverance from danger.
ఈ రెండు కాకుండా స్వేచ్ఛార్పణ కృతజ్ఞతాపూర్వకంగా అపాయము ప్రమాదం నుండి తప్పించబడినటువంటి సందర్భాల్లో ఆయనకు మనం అర్పించే కృతజ్ఞత.
You have not vowed it.
నువ్వు దానికి మొక్కుబడి చేసుకోలేదు,
But free will, because some help from God.
కానీ దేవుని యొద్ద నుండి ఒక సహాయం పొందిన కారణాన్ని బట్టి స్వేచ్ఛార్పణగా ఇస్తున్నాం.
So these free will offerings of praise and worship are from our heart, spelt through our mouth.
ఈ స్తుతి ఆరాధన గురించిన స్వేచ్ఛార్పణ మన హృదయాంతరంగం నుండి నోటి ద్వారా బయటకు వస్తుంది.
God has not asked them, but you are giving. That's why God values them much.
దేవుడు వాటిని అడగలేదు, కానీ నువ్వే ఆయనకు చెల్లిస్తున్నావు, అర్పిస్తున్నావు. అందుకనే దేవుడు దానికి ఎంతో విలువిస్తాడు.
So in this small verse for our meditation today,
కాబట్టి నేటి దినం ఈ చిన్న వచనంలో మన ధ్యానం కొరకైన వచనంలో
the psalmist is offering praise, prayer, confession and testimony.
కీర్తనకారుడు స్తుతిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఒప్పుకోలు, సాక్ష్యం ఇస్తున్నాడు.
He is presenting these things with his voice and in the presence of audience.
తన యొక్క స్వరం ఎత్తి ప్రజల్లో సమాజం మధ్య ఆయన ఈ మాటలు చెప్తున్నాడు.
And he is pleading God to accept his offerings.
మరి ఈ అర్పణల్ని అంగీకరించమని దేవుని బ్రతమాలుతున్నాడు.
Oh Lord, I am giving these things.
దేవా, ఇదిగో నేను ఇవి నీకు చెల్లిస్తున్నాను.
Lord, what can I give unto you?
దేవా, నేను నీకు ఏమి ఇవ్వగలను?
All these things are from your hands.
ఇవన్నీ కూడా నీ చేతిలో నుండి నేను పొందినవే.
Yeah, as a free will offering I am giving.
అయితే స్వేచ్ఛార్పణగా నేను నీకు అర్పిస్తున్నాను.
Not I am giving, but please accept them.
నేను ఇవ్వడం కాదు, దయచేసి దీన్ని అంగీకరించాలి.
By pleading like that, he is portraying his humility.
ఆ విధంగా బ్రతిమాలట ద్వారా ఆయన ఎంతో దీనుడో, ఎంత తగ్గించుకొని ఉన్నవాడో అనేది చూపిస్తున్నాడు.
Pharisees are not like that.
మరి పరిసయ్యులు అట్లా కాదు, వాళ్ళు అంత అతిశయిస్తూ చెప్తారు, నేను అది చేసినాను, నేను ఇది చేసినాను.
They are boastful. I did that. I did this. So here the psalmist is, he is not writing about the Pharisaic boasting.
ఇక్కడ కీర్తనకారుడు ఈ పరిసయ్యులు అతిశయించేటువంటి మాటలు ఉపయోగించడం లేదు.
What a wonder of grace it is that the Lord will accept anything from such unworthy ones as we are.
అంటే ఇలాంటి అయోగ్యులమైన మన నుండి దేవుడు దీనిని అంగీకరిస్తున్నాడు అంటే ఎంత అద్భుతమైనటువంటి అర్పణ.
When a person's heart is changed by God, by the work of the Holy Spirit,
పరిశుద్ధాత్మ కార్యం ద్వారా ఒక వ్యక్తి యొక్క హృదయం మారినప్పుడు
they will possess the will and power to freely offer praise and worship to God Almighty.
వారు సర్వశక్తి అయినటువంటి దేవునికి ఈ రీతిగా స్వేచ్ఛార్పణను అర్పించగలరు, దేవునికి ప్రార్థన మనవులు చేయగలరు.
Because of His perfect works and wonders.
ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి కార్యములు, అద్భుతాలను బట్టి.
We are also once upon a time sinners,
మనం కూడా ఒకప్పుడు పాపులమే,
but we have been saved by grace.
అయితే కృప ద్వారా రక్షించబడ్డాం.
Today we are enjoying His salvation.
ఈ దినాన ఆయన రక్షణని మనం అనుభవిస్తున్నాం.
God is worthy to be praised for granting such a salvation at the cost of His Son's death.
దేవుడు తన కుమారుని మరణం ద్వారా మనకి రక్షణ ఇచ్చినందుకై ఈ స్తుతులకి, ఈ కృతజ్ఞతకి ఆయన యోగ్యుడై ఉన్నాడు.
Yeah, Jesus died, buried and rose again.
యేసు ప్రభు మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు.
So He need not demand it.
కాబట్టి ఆయన దానిని కోరక్కర్లేదు.
His sacrifice must motivate us to offer the free will offerings of praise and worship from the bottom of our heart.
ఆయన బలి అర్పణే మన హృదయాంతరంగం నుండి స్వేచ్ఛార్పణ అర్పించడానికి మనల్ని నడిపించేది ఉండాలి.
Let our hearts, through our lips, spell out the spontaneous expression of gratitude.
కాబట్టి మన హృదయాలు మన నోటి ద్వారా మనలోని ఉబికి వచ్చేటువంటి ఆ కృతజ్ఞత దేవునికి మనం చెల్లించదుము కాక.
That's why man of God Charles Spurgeon said,
అందుకనే దైవజనుడు చార్లెస్ స్పర్జన్ గారు చెప్పినారు,
God's revenues are not derived from forced taxation. Whatever God is getting, It is not by forceful taxing like our governments,
చూడండి, ఏదైతే దేవుడికి చెల్లిస్తున్నామో, చెల్లించబడుతుందో, దేవుడు తీసుకుంటున్నాడో, ప్రభుత్వం వారు బలవంతంగా మన దగ్గర పన్ను వసూలు చేసినట్లుగా ఆయన అట్లా బలవంతంగా తీసుకునేవాడు కాదు.
but from free will donation.
కానీ ఇది స్వేచ్ఛార్పణలతో మనము ఇచ్చేటువంటి ద్వారా
There can be no acceptance when there is no willingness.
అందులో మనకి ఆ ఇష్టం కానీ లేకపోతే, మన ఇష్టపూర్వకంగా ఇవ్వకపోతే ఆయన దాన్ని అంగీకరించాడు.
Today, may God help us to offer these free will offerings from our heart and mouth in the audience of His saints.
ఈరోజు ఈ స్వేచ్ఛార్పణ మన హృదయాంతరంగం నుండి నోటి ద్వారా తన భక్తులు సమాజం మధ్య మనం చెల్లించేటట్లుగా దేవుడు చేయనుగాక.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for this wonderful verse, verse 108 of Psalm 119.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, 119వ కీర్తన 108వ వచనాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం.
Oh, the psalmist is beseeching you to accept the free will offerings of his mouth.
కీర్తనకారుడు తన నోటి స్వేచ్ఛార్పణలు అంగీకరించవలసిందిగా బ్రతిమాలుతా ఉన్నాడు.
Lord, we thank Thee for the instituted offerings.
దేవా, మీరు ఈ విధంగా చేయాలని అర్పించాల్సిందని చెప్పినటువంటి అర్పణకే వందనాలు.
Thank you for the vowed offerings.
దేవా, మొక్కుబడులు చేసి చెల్లించే అర్పణ బట్టి వందనాలు.
But, O Lord, we are so thankful unto Thee because Thou art willing to accept our free will offerings, though they are very little.
అయితే దేవా, నువ్వు మా స్వేచ్ఛార్పణలు అవి చిన్నవైనా కొద్దివైనా అంగీకరించడానికి ఇష్టపడుతున్నావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
Lord, what are we to offer you?
దేవా, మేము మీకు చెల్లించడానికి ఏపాటి వారు, సృష్టి అంతా కూడా నీదే.
The whole creation is yours. But, O Lord, Thou art desiring our free will offerings also.
అయితే ప్రభా, మా స్వేచ్ఛార్పణలు కూడా మీరు కోరుతున్నారు,
Lord, Thou art valuing them so much.
వాటికి మీరు ఎంతో విలువనిస్తున్నారు.
As we have seen, we are like beggars.
ప్రభా, మేము ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మేము అడుక్కునే వారమే.
Many times we are boastful people.
అనేకసార్లు మేము అతిశయిస్తూ ఉంటాం.
For light, we have to depend on sun and moon.
ప్రభా, మేము వెలుతురు కొరకై సూర్యుడు చంద్రుడి పైన ఆధారపడాలి.
Even for our food, for our meat, we have to depend on animals.
మా ఆహారం భోజనం కొరకై జంతువులపైన ఆధారపడాలి.
For our clothing, we have to depend on worms.
ప్రభా, మా వస్త్రాల కొరకై బట్టల కొరకై మేము పురుగులపైన ఆధారపడాలి.
Oh Lord, this cotton and everything we are getting from those worms.
ప్రభా, మరి ఈ కాటన్ సంబంధించిన ఇవన్నీ కూడా, ఈ పట్టు సంబంధించిన ఇవన్నీ పురుగుల నుండే వస్తున్నాయి.
Oh Lord, for everything, for our breathing, we have to depend on the air.
ప్రతిదానికి కూడా ప్రభా మేము ఊపిరి పీల్చుకోవడానికి కూడా మీ గాలిపైనే ఆధారపడాలి.
Lord, for our drinking also, we have to depend on the water created by you.
మేము త్రాగడానికి నీవు సృష్టించిన నీటిపైన ఆధారపడాలి.
When this is our condition, Lord, what can we offer unto you?
ఇది మా పరిస్థితి అయినప్పుడు నీకు మేము ఏమి అర్పించగలం?
What all we are offering, O Lord, it is a portion from which Thou hast given unto us.
మేము మీకు అర్పించేది అంతా కూడా మీరు మాకిచ్చిన దాంట్లో కొంత భాగమే ఇస్తున్నాం.
Speak to us, O Lord.
దేవా, మాతో మాట్లాడండి.
And not only that, you are accepting it.
అంతేకాకుండా ప్రభా, వీటిని మీరు అంగీకరిస్తున్నారు.
Oh, it is, O Lord, it's a great thing.
ప్రభా, ఇది ఎంతో గొప్ప సంగతి, ఇది మేము అర్థం చేసుకోలేం.
We cannot understand this. Speak to us more and more.
మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
Help us to be the people who offer the free will offerings from the heart through our mouth.
హృదయాంతరంగం నుండి నోటి ద్వారా స్వేచ్ఛార్పణ అర్పించిన ప్రజల వలె మేము ఉందుంగాక.
In Jesus' precious name we
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
pray. Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.